Viewers, welcome to DB Arts and Creations. ఈ parcel Queen Fashion and Kurnool అనే యూట్యూబ్ ఛానల్ నుంచి నాకు గివ్ అవే గిఫ్ట్గా పంపించారనమాట. చూడండి ఎలా ఉంది శారీ అనేది. నేను ఈ శారీ ఇలా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారా కలర్ కూడా ఎంత బాగుందో. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. మనకి గిఫ్ట్ పంపించారంటే మిగిలిపోయిన పీసులు అలా పంపించడం అనేది కాదండి. చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. ఎంత బాగుందంటే కలర్ కూడా సెలెక్ట్ పీసెస్ పంపిస్తున్నారు గివ్ అవేకి. నాకు గివ్ అవే వచ్చినందువల్ల నాకు ఈ శారీ పంపించారు. ఇదంతా పళ్ళు అన్నమాట. చాలా బాగుంది కదా. వాళ్ళ ఛానల్లో బ్లౌజెస్, కాంతా వర్క్ బ్లౌజెస్, శారీస్ అవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయి. ఇదంతా బాడీ పార్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ అనేది. వాళ్ళ ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి, Queen Fashion kurnool అనేది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదంతా బాడీ పార్ట్ వచ్చేస్తుంది. ఇలా బుటీస్ వచ్చి డిజైన్ వస్తుంది. ఇదంతా బాడీ పార్ట్ అన్నమాట. ఇదేమో మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి మొత్తం ఇలా వస్తుంది. ఫుల్ హెవీ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది కదా శారీ అనేది. దీనిపైన ప్రైస్ కూడా 450 అని ఉంది. మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి. చాలా బాగుంటాయి. బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయి. ఇదంతా పళ్ళు డిజైను. మీకు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఇలాంటి శారీస్ కానీ, మంచి మంచి బ్లౌజెస్ కానీ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయి. అవి మీరు పర్చేస్ చేయాలంటే Queen Fashion kurnool అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.